ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై మూడు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ రాయల్ నడవడిక ద్వారా సేవ చేయాలి. శ్రీమతంపై నడుస్తూ బుద్ధిని రిఫైన్గా తయారు చేసుకోవాలి. మాతలపై గౌరవమును ఉంచాలి. మొత్తం విశ్వంలో శాంతి స్థాపనను చేయటము ఒక్క తండ్రి కర్తవ్యము. మనుష్యులు ఎన్ని కాన్ఫరెన్సులు మొదలైనవి చేస్తున్నా శాంతి స్థాపన జరుగదు. శాంతి సాగరుడైన బాబా ఎప్పుడైతే పిల్లలతో పవిత్రతా ప్రతిజ్ఞను చేయిస్తారో అప్పుడే శాంతి స్థాపన జరుగుతుంది. పవిత్ర ప్రపంచములోనే శాంతి ఉంటుంది. పిల్లలైన మీరు ఈ విషయాన్ని అందరికీ చాలా యుక్తిగా మరియు గొప్పగా అర్థము చేయించండి. అప్పుడు బాబా పేరు ప్రత్యక్షమవుతుంది. ఈ బేహద్దు డ్రామాలో పిల్లలైన మీరు నన్ను మరచిపోవటమే అతిపెద్ద పొరపాటు. ఈ పొరపాటు కారణంగానే స్వర్గముగా ఉన్న భారతదేశము నరకతుల్యముగా అయ్యింది. ఇప్పుడు తండ్రి మరలా స్వర్గస్థాపనను చేస్తున్నారు. ఒకటి ఈశ్వరీయ రామ సాంప్రదాయమైతే మరొకటి రావణ సంప్రదాయము. సత్యత్రేతాయుగాలలో రామ సాంప్రదాయము ఉంటుంది. అక్కడ ఎటువంటి దుఃఖము ఉండదు. మీరు అక్కడ అశోకవాటికలో ఉంటారు. మరలా అర్ధకల్పము తర్వాత రావణరాజ్యము ప్రారంభమవుతుంది. ఆది సనాతన దేవీ దేవతా ధర్మము అన్నింటికన్నా సర్వోత్తమమైన ధర్మము. నేడు అనేక ధర్మాల కాన్ఫరెన్సు జరుగుతుంది. కాన్ఫరెన్సులు ఎన్ను చేసినా దేవతా ధర్మాన్ని ఎవ్వరూ స్థాపించలేరు. భారతదేశపు ప్రాచీన ధర్మము దేవతా ధర్మము, హిందూ ధర్మము కాదు. దేవతా ధర్మము అన్నింటికన్నా ఉన్నతోన్నతమైన ధర్మము. వారిని ఉన్నతమైన సింహాసనంపై కూర్చోబెట్టాలని నియమము కూడా చెబుతుంది.
ఈ విషయములో ఎప్పుడూ ఎటువంటి గొడవ పడే అవసరమే లేదు. ప్రాయలోపమైనటువంటి ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని ఇప్పుడు బాబా మరలా స్థాపన చేస్తున్నారు. మీరు ఉన్నతోన్నతమైన దేవీ దేవతా ధర్మానికి చెందినవారు. భారతదేశపు ముఖ్యమైన ధర్మము దేవతా ధర్మము. ఈ ధర్మము అన్ని ధర్మాలకు మాతాపిత వంటిది. ధర్మాల కాన్ఫరెన్సులో ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి ముఖ్యురాలైన జగదాంబ సరస్వతి ఉండాలి. ఎందుకంటే నేడు మాతలకు ఎంతో గౌరవము ఉంది. జగదాంబకు చాలా భారీ మేళా జరుగుతుంది. జగదాంబ జగత్పిత అయిన బ్రహ్మ కూతురు. ఇప్పుడు ఆది సనాతన దేవతా ధర్మము స్థాపన జరుగుతోన్నది. ఇది గీతా అధ్యాయము పునరావృత్తము కావటము. కల్పము ముందు జరిగిన మహాభారీ మహాభారత యుద్ధము ఇప్పుడు అతి త్వరలో జరుగనున్నది. బాబా చెప్తున్నారు, నేను కల్పకల్పము భ్రష్టాచారి ప్రపంచాన్ని శ్రేష్టాచారి ప్రపంచముగా తయారు చేసేందుకు కల్పపు సంగమ యుగములో వస్తాను. జగదాంబ సరస్వతి జ్ఞానదేవిగా మహిమ చేయబడ్డారు. వారితో పాటు పిల్లలైన మీరు జ్ఞానగంగలు. మీ అందరికీ జ్ఞానాన్ని ఇచ్చేవారు జ్ఞానసాగరుడైన శివబాబా. బ్రహ్మాముఖ కమలము ద్వారా వినిపించే ఈ జ్ఞానము సత్యమైనది. మాతలు ఈ విషయాన్ని బాగా అర్థము చేయించగలరు. శివబాబా జ్ఞానసాగరుడు, సుఖసాగరుడు మరియు పతిత పావనుడు. వారే ఈ పతిత ప్రపంచాన్ని రామరాజ్యముగా తయారు చేస్తారు. పిల్లలైన మీరు ఒక్క వారి శ్రీమతముపై నడిచి శ్రేష్టమైన పదవిని పొందాలి. రాజయోగముతో పాటు పవిత్రతా ధారణ కూడా తప్పనిసరి. నేడు శాంతి కాన్ఫరెన్సులను ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఎవ్వరూ శాంతిని స్థాపన చేయనేలేరు. శాంతి స్థాపన శాంతి సాగరుడైన శివబాబా కర్తవ్యమే. మమ్మ జ్ఞానదేవి. బ్రహ్మను ఎప్పుడూ జ్ఞానదేవుడు అని అనరు. జ్ఞానదేవిగా జగదాంబ సరస్వతినే కీర్తించటం జరుగుతుంది. బ్రహ్మ కుమార కుమారీలు కూడా జ్ఞానదేవులు కాదు. ఒక్క జగదాంబాయే జ్ఞాన సరస్వతి. వారినే మాతా ఓ మాతా అంటూ కీర్తించటం జరుగుతుంది.
మీరు గృహస్థములో ఉంటూ కూడా పవిత్రతను ధారణ చేసేవారు. మిమ్మల్ని ప్రజాపిత బ్రహ్మ కుమారీలు అని మహిమ చేయటం జరుగుతుంది. ఇవన్నీ చాలా అద్భుతమైన విషయాలు. ఎవరైతే బాబా నుండి వారసత్వం తీసుకోవలసి ఉంటుందో వారు మాత్రమే ఈ విషయాలను అర్థము చేసుకుంటారు. ఎవరి భాగ్యంలో అయితే ఉండదో వారు ఏమీ అర్థము చేసుకోలేరు. పిల్లలైన మీ నడవడిక చాలా హుందాగా ఉండాలి. ఎటువంటి అమర్యాదకరమైన పనిని చేయకూడదు. తండ్రి పేరును అప్రతిష్టపాలు చేసేవారు ఉన్నతమైన పదవిని పొందలేరు. జీవాత్మలందరూ పరమాత్మునితో మిలనము చేయటాన్నే మంగళ మిలనము అంటారు. ప్రపంచములో బ్రాహ్మణులైన మీరు భాగ్యశాలీలు. ఇప్పుడు మీరు ఈశ్వరీయ ఒడిలో ఉన్నారు. ఇది అత్యంత ఉన్నతమైనది. మరలా మీరే దైవీ ఒడిలోనికి వెళ్తారు. బ్రాహ్మణులైన మీరు దేవతలుగా అవుతారు. ఇలాంటి బ్రాహ్మణులకు శివబాబా నమస్కరిస్తున్నారు. బ్రాహ్మణులే నరకాన్ని స్వర్గముగా తయారు చేసే సేవను చేస్తారు. వరదానము కర్మభోగమును కర్మయోగములోనికి పరివర్తన చేసి సేవకు నిమిత్తులుగా అయ్యే భాగ్యవాన్ భవ. తనువు లెక్కాచారాలు ఎప్పుడూ పురుషార్థ మార్గములో విఘ్నాలుగా కారాదు. తనువును ఎప్పుడూ సేవ నుండి వంచితముగా చేయరాదు. భాగ్యవంతమైన ఆత్మలు కర్మభోగ సమయంలో కూడా ఏదో ఒక విధంగా సేవలో నిమిత్తమవుతారు. కర్మభోగము చిన్నదైనా పెద్దదైనా కానీ దాని కథను ఎప్పుడూ విస్తారము చేయవద్దు. వర్ణన చేయటము అనగా సమయాన్ని శక్తిని వ్యర్థముగా పోగొట్టుకోవటమే. స్లోగన్: దృష్టిలో దయ మరియు శుభభావన ఉన్నట్లయితే అభిమానము లేక అవమానముల దృష్టి సమాప్తమైపోతుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.